తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజ్యపుణ్యం రెండు, అవమానం మూడు. ఎందుకంటే వీళ్ళకి రెండు సమానంగా ఉన్నాయి. ఈ కన్యారాశి వాళ్ళకి ఎంత డబ్బున్నా ఒకటే, లేకపోయినా ఒకటే. వీళ్ళ మనస్సు ఎలాంటిదంటే పది మందికి దానం చేసే బుద్ధి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీళ్ళకి డబ్బున్నా లేకపోయినా ఏదో విధంగా తను తినకపోయినా సరే ఎదుటి వాళ్ళకి పెడదాము, మనం తినకపోయినా ఎదుటి వాళ్ళకి భోజనం పెడదాము, సంతృప్తికరంగా తింటే చాలు అనుకుంటూ ఉంటారు. అందుకని కన్యారాశి వాళ్ళకి దేనికి భయం ఉండదు. టైం చాలా బాగుంది. గ్రహాలు కూడా మంచి గురుబలం బాగా ఉంది. ప్రతిదానికి కూడా కంగారు లేకుండా నిదానంగా చేసుకోండి. సొసైటీలో మంచి పేరు ప్రఖ్యాతులు గడిస్తూ ఉంటారు. ఈ సంవత్సరం చాలా బాగుంది కాబట్టి కొత్త కొత్త ప్రయ ప్రయత్నాలను చేయండి. చేసినట్లయితే అనుకున్న కలిసి వస్తాయి. వ్యాపారాలు కూడా కొత్త కొత్త వస్త్ర వ్యాపారాలు కానీ, ఏదైనా కూల్ డ్రింక్స్ వ్యాపారస్తు వ్యాపారాలు కానీ, ఫ్రూట్ మార్కెట్స్ కానీ ఇలాంటి వాళ్ళకు కూడా బాగా కలిసి వస్తుంది. ఏ వ్యాపారానికైనా సరే తక్కువ పెట్టుబడితో ప్రయత్నం చేయండి. చేసినట్లయితే కన్యారాశి వాళ్ళకి అన్ని విధాలు బాగుంటుంది. అన్నిటికంటే ముందు మానసిక ఆందోళన లేకుండా జాగ్రత్తగా మలుచుకోండి. మంచి మంచి అవార్డ్స్ తీసుకుంటారు. కన్యారాశి వాళ్ళకి ఏ సమస్యలు అంటూ ఉండవు. అన్ని విధాలు బాగుంటుంది.